కోరికలంటే వేరు. ఒక బండి ఉన్నోళ్ళు కారు కావాలనుకుంటారు, కారు ఉన్నోళ్ళు ఒక బెంజ్ కారు అనుకుంటారు. డిమాండ్స్ అంటే ఒక మనిషికి బ్రతకడానికి కావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో, ఈ రాజ్యాంగం మనకు అందించిన హక్కుల్ని కొట్లాడి తెచ్చుకునేటి వాటిని డిమాండ్స్ అంటారు. డిసెంబర్ 6 నుంచి ఈ రోజు వరకు మీరు చేస్తున్న మీ న్యాయమైన SSA ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ను భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. బహుశా మీరు సెప్టెంబర్లో, అక్టోబర్లలో ఐబీలో మీరు కార్యక్రమం చేసినారు. లాస్ట్ ఇయర్ ఐబీలో మా బ్రదర్ రాజేష్ రమ్మంటే నేను అక్కడికి వచ్చిన ఎలక్షన్ల ముందట. నేను కూడా అప్పుడు చదివిన. నా పేరు Regunta Chandrashekar, నేను ప్రజెంట్ ఇక్కడ సిపిఐ కౌన్సిలర్ని. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు బ్రదర్ పిలిస్తే వచ్చిన. మళ్ళీ సేమ్ ఇదే వేదిక, ఇదే సమస్య. ఈరోజు కూడా మా చెల్లె రాణి చెల్లె పిలిచింది. అదేవిధంగా తమ్ముడు రాజేష్ అన్న, మళ్ళీ మీరు ఏదైతే ఆ రోజు మాకు సంఘీభావం తెలియజేసిండ్రో ఇప్పటికి కూడా మా సమస్యలు పరిష్కారం కాలేదంటే అసలు బాధపడన్నా, నవ్వన్నా, ఏడువన్నా అర్థమవుతుంది. ఎందుకంటే 10 ఏళ్ళు సాధించుకున్న తెలంగాణలో ఏదైతే విద్య, వైద్యం, ఉపాధి, నీళ్లు, నిధులు అనే కాన్సెప్ట్తోని మీరు, మనమందరం సబ్బండ వర్గాలు రోడ్ల మీదకి వచ్చి సాధించుకున్న తెలంగాణలో కూడా మీకు 1% న్యాయం జరగలే. సరే, ఆ ప్రభుత్వాన్ని కాదని మంచికో చెడుకో ప్రత్యామ్నాయంగా మళ్ళీ కాంగ్రెస్ను గెలిపించుకుని ఆనాటి పిసిసి అధ్యక్షుడు ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో ఒకటిగా ప్రజా సమస్యల పరిష్కారమే ఎజెండాగా పనిచేస్తానన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు హామీ ఇచ్చి ఛాయ తాగినంత సేపట్లో మీ పరిష్కారం చేస్తాం, పెద్ద సమస్య కాదని చెప్పిన వాగ్దానాల్ని మరి దయచేసి విస్మరించొద్దని మేము కమ్యూనిస్టు పార్టీ తరఫున కోరుకుంటున్నాం. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ పొత్తుతోనే ఇవాళ అధికారంలోకి వచ్చింది. సిపిఐ కాంగ్రెస్ పొత్తుతోనే అధికారంలోకి వచ్చింది. వాళ్ళ గెలుపులో మేము కూడా కీలకంగా పనిచేసినాం కమ్యూనిస్టులుగా. ఎందుకంటే దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. పక్కనే ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం అని చెప్పి, అక్కడ కూడా మీ జీతాల కన్నా ఎక్కువనే జీతాలు ఉన్నాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. వాస్తవమేనా? తర్వాత పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాలలో మీకు రెగ్యులరేషన్ చేసిందని కూడా దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మరి ఏమైంది తెలంగాణ? తెలంగాణకి ఏమైంది? ఇవాళ అనేక రకాలుగా సింగరేణి కార్మికులను చూస్తే తెలంగాణ ఇంక్రిమెంట్ అని ఇచ్చింది ఉద్యోగులకు కూడా కొంతమందికి. ఇవాళ డిఎస్సి వేసి నిరుద్యోగులకు అవకాశాలు ఇస్తున్నారు. అంటే ఈ విద్యా వ్యవస్థలో ఒక సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొచ్చే దిశగా ఆలోచిస్తున్న ఈ ప్రభుత్వం మొన్నటికి మొన్న కానిస్టేబుల్కి సంబంధించి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, ఒక్కొక్క వ్యవస్థకు సంబంధించి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఇవాళ వారికి వారి న్యాయమైన డిమాండ్లను ఆర్టీసీకి సంబంధించి కానీ వాళ్ళకు ఇబ్బంది లేకుండా చూస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు అనునిత్యం ప్రజల్లో ప్రజా పాలన పేరుతోని మీరు తిరుగుతున్నారు కదా, దయచేసి వీళ్ళ బాధలు కూడా అర్థం చేసుకొని ఇవాళ 8,000 రూపాయలు, 12,000, 15,000 జీతం అంటే ఎంత దారుణంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు, పారిశుద్ధ కార్మికులకు కూడా ఇవాళ 15,000 జీతం ఉంటుంది దాదాపు. అంటే నేను కౌన్సిలర్ కాబట్టి వాళ్ళ జీతాల కోసం కూడా కొట్లాడినాం మేము. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కొట్లాడినాం కమ్యూనిస్టులుగా. వాళ్ళ జీతాలు ఇవాళ 12,000, 13,000, 14,000 ఉంటే ఇవాళ స్కావెంజర్స్ లాంటి వీళ్లకు 8,000 జీతం, 7,000 జీతం అంటే ఒక కుటుంబం బ్రతకాలంటే కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో మినిమం 30,000 రూపాయలు కావాలి. ఒక డ్రెస్ ఇస్త్రీ చేయాలంటే ఇలా 20-30 రూపాయలు లేని పరిస్థితి ఇవాళ ఇక్కడ ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు పెరుగుతున్న ధరల దృష్ట్యా పిల్లల్ని చదివించాలన్నా, వైద్యం కోసమైనా దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పినరో, ఛాయ్ తాగినంత సేపు అన్నారు కదా, ఛాయ్ తాగినంత సేపు కాదు, ఇంకా 2 రోజులైనా మంచిదే, 3 రోజులైనా మంచిదే, వీళ్ళ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు పోరాటం చేస్తారని తెలియజేస్తూ, ఒకవేళ నిజంగానే సమ్మెకే గిట్ట పోతే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసిన తప్పులే చేస్తే భవిష్యత్తులో మీకు మళ్ళీ గత ప్రభుత్వానికి ఏదైతే ప్రజలు తీర్పునిచ్చిండ్రో, ఎందుకంటే ఇవాళ మేధావి వర్గం అంతా ఉపాధ్యాయ వర్గమే ఉంటది. దాదాపు రెగ్యులర్ టీచర్లు అంతా మీ ఓటు వేసే హక్కు అక్కడ ఉండాల్సిన బాధ్యత అంతా దాదాపు టీచర్లకు సంబంధించి ఉంటుంది. దయచేసి ఆలోచన చేసి, వీరి ఏం గొంతమ్మ కోరికలు కాదు, ఒక మనిషి బ్రతకాలంటే. అదేవిధంగా ఇంతకుముందు ఒక సబ్జెక్ట్ చెప్పిండ్రు, మాకు 40 సంవత్సరాలు వచ్చినాయి. నేను వస్తూ వస్తూ మేడం గారి టీనీస్కి సంబంధించిన మీరు ఇంతకుముందు వాయిస్ ఇచ్చినట్టున్నారు, అది చూస్తూ వచ్చిన, మాకు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల దగ్గరికి వచ్చినాయి, పోటీ పరీక్షలకు కూడా మేము మళ్ళీ తయారయ్యే పరిస్థితి లేదని చెప్తే, అంటే మీ జీవితాలు వాస్తవంగా ఎస్ఎస్సికి అంకితమైనవి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి మీ న్యాయమైన డిమాండ్లను వాళ్ళు పరిష్కరించాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము కూడా డిమాండ్ చేస్తూ, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. వాస్తవంగా నేను కాసేపు కూర్చున్నట్టుంటే నాకు కొద్దిగా అర్జెంటు జిఎం ఆఫీస్లో పని ఉంది కాబట్టి వెళ్తున్నా, దయచేసి క్షమించాలని. నన్ను ఆహ్వానించిన చెల్లె రాణి చెల్లె, నాకు తెలిసి కోటపల్లి మండలమే, ఎక్కడ?